హాయ్, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసేది మైనస్ అండి. మైనసా ఏంటి మైనసా అని మీరు అనుకోవచ్చు. ఏంటి కాదండి. చూడండి, మనం బ్రెడ్లో శాండ్విచ్లోని వైట్గా మైనస్ లాంటిది ఉంటుంది, అది వేస్తుంటారు. దుకాణాల్లోకి వెళ్తుంటే వాళ్ళు వేస్తూ పెడుతుంటారు, చాలా బాగుంటుంది టేస్టు. చాలామందికి కూడా అది తెలీదండి. మైనస్ అంటే ఇగోటండి, ఇది ఇది మైనస్ అండి, veg minus. చూడండి, మమ్మూస్కి బ్రెడ్లోని శాండ్విచ్ చేసేటప్పుడు ఇలాంటివి మైనస్ వేస్తూ ఉంటుంటారు. కానీ ఇది ఎలాగో మనకు తెలియదు, దుకాణాల్లో దొరుకుతుంటాయి. కొందరు కొనుక్కోలేకపోవచ్చు, కొందరు కొనుక్కుంటారు, కొందరు కొనుక్కోలేకపోవచ్చు. కానీ ఇది మనం ఓన్గా మన ఇంట్లోనే హోమ్ మేడ్గా మనం చేసుకోవచ్చు, ఈజీగా, సింపుల్గా. దీనికి కావాల్సిన పదార్థాలు:
ఒక కప్పు నూనె, కొంచెం పంచదార.
పాలు, ఒక కప్పు పాలు, ఒక నిమ్మకాయ అండి. నేను చాలా సింపుల్గా ఈజీగా మీకు చూపిస్తాను. మనం ఈ పాలుని ఎక్కువ కాదండి, ఫస్ట్ మీరు కొంచెం ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే, లేదంటే వద్దు. ఒక కప్పు పాలు నేను తీసుకున్నాను మీకు చూపించడానికి. ఈ పాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఈ పాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, అవి ఐస్ అవుతుంది అనమాట. అది తీసి నేను ఇప్పుడు మైనస్ మీకు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇగోటండి, ఆ కప్పు ఈ కప్పు మీకు మెజర్మెంట్ చెప్తున్నాను. ఈ కప్పుతో పాలు నేను ఇందులో వేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా ఐస్ అయింది. ఈ ఐస్ అయిందా ఇప్పుడు నేను చూసారా, ఈ పాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు నేను మిక్సీ వేస్తున్నాను. ఈ నిమ్మకాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ నిమ్మకాయని రెండు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని చేసే ప్రొసీజర్, మిక్సీలో ఇప్పుడు నేను ఐస్ ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఐ పాలుది ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. కొంచెం పంచదార, ఇప్పుడు నిమ్మకాయ. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ చేస్తున్నాను. మళ్ళీ చేయాలి మిక్సీ. చూసారు కదండి, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
మిక్సీ చేయాలి. ఇప్పుడు నేను మళ్ళీ ఈ నిమ్మకాయ కొంచెం పిండుతున్నానండి. రెండోది కూడా ఇలా పిండి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక్కసారి వేయకూడదండి, ఆయిల్ కొంచెం కొంచెం వేస్తూ మిక్సీ చేసుకోవాలి. ఇంకోటండి, మళ్ళీ కూడా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తేనే మైనస్ వస్తుందండి, ఒక ఒక్కసారి మాత్రం రాదు. చూడండి ఎంత బాగా వస్తుందో మైనస్. ఇలా ఈ నూనెతోటే నేను మీకు కావలిస్తే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఆయిల్. నేనైతే ఒక కప్పుతో మీకు చూపిస్తున్నాను, ఒక కప్పు పాలతో. మళ్ళీ కొంచెం ఆయిల్ నేను మళ్ళీ మిక్సీ చేస్తున్నాను. ఇలా ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. ఇంకోటండి చూసారు కదా, ఇలా మనకి ఒక్క పది రూపాయల పాలతోటే మనం ఈజీగా సింపుల్గా చేసుకునే మైనస్ అండి ఇది. ఇప్పుడు నేను ఇది గిన్నెలో తీసి మీకు చూపిస్తున్నాను. ఇందో మైనస్ ఇగో చూడండి, ఇది మనం ఫ్రిడ్జ్లో నెల రోజులు దాకా మనం పెట్టుకోవచ్చండి. ఇలా దుకాణాల్లో కొనుక్కొని హెల్త్ పాడు చేసుకునే కన్నా ఇంట్లో హోమ్ మేడ్గా మనము ఈ మైనస్ని చేసుకోవచ్చండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రెడ్తో పాటు, బ్రెడ్తో కాదండి చపాతీతో దేనితోటైనా మనం ఇది ఈజీగా చేసుకొని పిల్లలకి పెట్టచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ కా పాలు కాదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఈ ప్యాకెట్లు కొనుక్కునే బదులు హోమ్ మేడ్గా మనం చేసుకుంటే పిల్లలకి కూడా ఆరోగ్యం కదండి. పిల్లలకి చపాతీలతో కూడా ఇది పెట్టొచ్చండి. అయిపోయిందండి హోమ్ మేడ్ మైనస్ అండి. veg minus, నాన్ వెజ్ కాదండి. ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసుకునే ఈ హోమ్ మేడ్ మైనస్ అండి. ఇప్పుడు మనం దుకాణాల్లోకి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా ఇలాంటివి మనం కొనుక్కో అవసరం లేదండి. మన ఇంట్లోనే మనం ఈజీగా చేసుకునే మైనస్ అండి. మన ఇంట్లోనే ఈజీగా దొరుకుతాయి కదండి. ఎక్కువ ఏమీ లేదండి. ఒక్క టెన్ రూపీస్ పాల ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్, ఒక నిమ్మకాయ, ఒక గ్లాసు ఆయిల్, అంతేనండి. ఒక చిన్న స్పూన్ పంచదార, ఇంతే. ఈ ఇంగ్రీడియంట్స్ తోటే మనం సింపుల్గా ఇంట్లో చేసుకొని మన పిల్లలకి పెడితే ఆరోగ్యం కూడా కదండి. ఇది ఇది నేను చేసే రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.